అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా జై భీములు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ గూర్చి జరుగుతున్న పరిణామాలను బట్టి ఈరోజు కొద్దిగా మనం కొద్ది నిమిషాలు మాట్లాడుకుందాం. నా పేరు బుర్రి ప్రతాప్, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు, కూటమి ప్రభుత్వం నక్కజిత్తులు వేసి తప్పించుకోవటానికి వాళ్ళు ఆడుతున్న నాటకం ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే, ఈ రాష్ట్రంలో మద్యం ఇంటింటికి పంచేది కాక వాళ్ళ ఇష్టానుసారంగా మద్యం తయారు చేస్తున్నారు. ఈ విషయం మీద ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. దానిలో భాగంగా మైలవరం నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నంలో కూడా వాళ్ళు దొంగలుగా మద్యం తయారు చేస్తుంటే దొరికిపోయారు. ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తున్నారు. మరి దానిలో భాగంగా ఆ దొంగలు తప్పించుకోవటం కోసం ప్రశ్నించిన వ్యక్తి మాజీ మంత్రివర్యులు శ్రీ జోగి రమేష్ గారు మీడియాతో కలిసి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులతో, నాయకులతో కలిసి మద్యం తయారు చేసే గోడంకెళ్ళి అక్కడ చేస్తున్న అక్రమాల్ని ప్రజలకి చూపించే విధంగా వారు పట్టుకోవటం జరిగింది. దానిలో దొరికిన ఈ కూటమి నాయకులు తప్పించుకోవటం కోసం జోగి రమేష్ గారి మీద ఇవాళ వాళ్ళు బురద జల్లుతూ ఉన్నారు. ఎంత నీచమైన రాజకీయం అంటే శవాల మీద రాజకీయం, మద్యం మీద రాజకీయం, వీళ్ళు ఎంతకైనా దిగజారే స్థితికి దిగజారిపోయారని కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. జోగి రమేష్ గారు మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. జోగి రమేష్ గారు ప్రెస్ మీట్లు పెట్టినాయి. మరి టీవీ ఛానల్స్ కూడా చూసి ఉన్నారు. మద్యం తయారు చేయటం తప్పు కదా, నకిలీ మద్యం తయారు చేసి పేద ప్రజలను చంపుతున్నారు కదా అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తే, జోగి రమేష్ గారి మీద మీరు బురద జల్లుతూ ఆయన హస్తం ఉందని చెప్పేసి అని మీరు మాట్లాడుతున్నారు. సిగ్గుందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో నువ్వు రాజకీయం చేయాలనుకుంటే నిజాయితీగా చేయి, నెంబర్ 1గా నిలబడు, నీ రాజకీయం ఏంటో చూపించుకోవాలి. కానీ నక్కజిత్తులు వ్యవహారాలు అనేది చేయటం తగునా నీకని అడుగుతా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని. నకిలీ మద్యం తయారు చేస్తున్న వారిని పట్టుకొని వారిని శిక్షించాల్సింది పోయి అడిగిన వారి మీద ఆపాదన చేయటం అనేది, అడిగిన వారి మీద మీరు తిరిగి మళ్ళీ వారి పేర్లు చెప్పించడం అనేది ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి మీకు తగునా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. 40 సంవత్సరాల అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా రాజకీయం అంటే డెవలప్మెంట్ అంటే నేనే చేశానని చెప్పుకుంటున్నా నీవు రాజకీయం ఎలా చేస్తారా? రాజకీయం రాజకీయాలాగా చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్న పని అక్రమంగా ఎవరి మీద కేసులు వేసినా సరే పెద్ద తరకాక మీకే చాలా తప్పు వస్తుందని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నిజమనేది నిబ్బరంగా తెలియపరచండి. దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలి. కానీ నకిలీ మద్యం తయారు చేస్తున్నారు ఏంటని అడిగిన వాళ్ళ మీద మీరు ఈ రోజున ఆ పట్టుబడ్డ అతనితో జోగి రమేష్ చేపిస్తున్నాడు అని నేను మాట్లాడటం అది మీకు తగునా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా సరే గమనించాలి. దొంగ తప్పించుకోవటానికి వేస్తున్న నక్క జిత్తుల వ్యవహారం అని కూడా ఈ కూటమి ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఇకనైనా సరే మీరు తెలుసుకోండి, దొంగను దొంగనాగలే శిక్షించండి. నకిలీ మద్యం తయారు చేయటం తప్పు అని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రజలకి మీడియా ద్వారా కానీ తెలియపరచండి.
అడిగిన వారి మీద కేసులు పెట్టడం, ప్రశ్నించిన వారి మీద అక్రమ కేసులు పెట్టడం అనేది ఇది రాజకీయ అనుభవం కలిగిన వారు చేసే పని కాదని కూడా నేను చెబుతూ ఉన్నాను. ప్రశ్నించే హక్కు మాకు లేదా? అడిగే హక్కు మాకు లేదా? మద్యం నకిలీగా తయారు చేస్తున్నారంటే పట్టుకునే హక్కు మాకు లేదా అని నేను చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కుల్ని కాపాడుతూ, మా హక్కుల్ని మేము కాపాడుకుంటూ తప్పు చేసిన వారిని అడిగే హక్కు మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ రోజున అడిగిన వారి మీదకి అక్రమ కేసులు పెట్టడం అనేది తప్పు, తప్పు, తప్పు నరాను అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇకనైనా సరే తప్పు చేసిన ఎవరైతే జనార్దన్ ఉన్నాడో కఠినంగా శిక్షించండి. అంతేగాని అడిగిన వారిని జోగి రమేష్ గారి మీద ఈ యొక్క అభాండం అనేది వేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. ఈ రాజకీయం నీచమైన రాజకీయం అంతకన్నా కరెక్ట్ కాదని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పుడైనా దొరికిన వారిని ఎవరైనా పర్లా, ఏ పార్టీ అయినా పర్లా, శిక్షించే విధానంలో మీ యొక్క ప్రభుత్వం నడిపించండి. అంతేగాని జోగి రమేష్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేయటం మానుకుంటే మంచిది. తప్పుడుగా కేసు పెట్టాలి, ఇరికించాలనుకుంటే అంతకంత మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరీ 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 నేను హెచ్చరిస్తూ ఉన్నాను. నీచమైన రాజకీయాలకు ఒడికట్టొద్దు. రాజకీయం రాజకీయలాగే చేయండి. ప్రజాస్వామ్యంలో నిలబడటానికి, ప్రజాస్వామ్యానికి తెలియపరచడానికి తప్పును తప్పులాగే తప్పును ఖండించండి అని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏ అర్మం కర్మం తెలియకోకుండా జోగి రమేష్ గారు సూటిగా ఒకటే మాట చెప్పారు, నా కుటుంబంతో నేను వస్తా, నీ ఇష్టం వచ్చిన సన్నిధికి రమ్మంటే నేను వస్తా, ప్రమాణం చేస్తా. మీ కుటుంబంతో వస్తారా చంద్రబాబు నాయుడు గారు? మీరు కనుక వస్తే నా దగ్గర ఏ ఎంక్వైరీ వద్దు, మీరు వేసిన శిక్షకు నేను రెడీ అని చెప్పేసి అని జోగి రమేష్ గారికి నిర్భయంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరిచారు. ఆ దమ్ము ధైర్యం గనక మీలో ఉంటే ఎంక్వైరీ చేయండి. మీరు గనక ఉంటే డిబేట్కి రండి, లేకపోతే దేవుడి గుడికి వచ్చి ప్రమాణం చేసి తీస్తే అప్పుడే వదిలేయటం కూడా జరిగింది. ఎప్పుడైనా సరే తప్పును తప్పులాగా ఖండించి తప్పు చేసిన వాడిని శిక్షించి ముందుకెళ్ళటం అనేది మీ యొక్క కూటమి ప్రభుత్వం తెలుసుకొని ప్రయాణం చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. తప్పుడు కేసులు పెట్టి ఈ రాష్ట్రంలో మీరు ఒకవేళ ఏమన్నా కానీ ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరచాలని కనుక ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయాలని మీరు చూసినా పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, ఇది గుర్తుంచుకోమని కూడా నేను చెబుతూ ఉన్నాను. ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర మంత్రిగా జోగి రమేష్ గారు పనిచేసి గత ప్రభుత్వంలో తప్పు చేయాలనుకుంటే ఈ ఇబ్రహీంపట్నంలో చేసి ఉండోళ్ళు కాదా అని నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. అధికారం ఉన్నప్పుడు చేసి ఉండోళ్ళు కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఏమీ తెలియకోకుండా ఇంటింటికి మద్యం తయారు చేయటానికి, ఇంటింటికి మద్యం బెల్ట్ షాపులు ఇవ్వటానికి, ఊరూరు బెల్ట్ షాపులు ఇవ్వటానికి మీరు నియోజకవర్గానికి ఒక సాట ఈ మద్యం తయారు పెట్టుకున్నారని కూడా మా నియోజకవర్గం నుండే కనపడుతూ ఉంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా మిత్రులతో కలిసి మీ యొక్క మద్యం తయారు చేసేదాన్ని పట్టుకోవడం జరిగింది. అడిగినందుకు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు తప్పుడు కేసులు పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. దేవుడు అనేవాడు క్షమించడు, వదిలిపెట్టడు. కబడ్దార్, మీరు ఒకటే గుర్తు, నిజాన్ని నిబ్బరంగా మాట్లాడే ధైర్యం మీకు గనక ఉంటే ప్రెస్ మీట్కి రండి, గుడికి రండి. జోగి రమేష్ గారు నిర్దోషి అని చెప్పేసి అని, ఆయన ఏ తప్పు చేయలేదని మేము వస్తాం. అంతేగాని మీరు యొక్క తప్పుడు కేసులు పెట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరేదో చేయాలని చూసినా సరే దేవుడు అనేవాడు ఉండాడు, ఈ రాష్ట్ర ప్రజలు ఉండారు. అంతేగాని ఈ తప్పుడు కేసులు పెట్టడం, తప్పుడు ఆలోచనలు మానేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను.